హలో, నేను మిస్ఎస్ రావు. కాశీనాయన అవధూత స్వరూపానందేంద్ర సరస్వతి విశాఖ పీఠాధిపతి, వీళ్ళిద్దరికి ఏంటి లింకు, ఎందుకు వీళ్ళిద్దరికి లింకు పెట్టి మాట్లాడాల్సి వస్తుంది అని అంటే, ఇటీవల కాలంలో కాశీనాయనికి సంబంధించినటువంటి అన్నదాన సత్రాన్ని అటవీ శాఖ అధికారులు కూల్చివేశారు. దాంతో హిందూ సమాజం, హిందూ భక్తులు, అలాగే హిందూ సంస్థలు, మఠాధిపతులు, పీఠాధిపతులు అనేక మంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. కాశీనాయన ఏర్పాటు చేసినటువంటి అన్న సత్రం ఉచితంగా భోజనం పెడుతుంది. పైగా అక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి ఎప్పుడూ లేదనకుండా 24 గంటల పాటు అన్నదానం జరుగుతూ ఉంటుంది. అలాంటి ఆశ్రమాన్ని కూల్చివేయడం అనేది మంచిది కాదు అని చెప్పి మంత్రి లోకేష్ గారికి అప్రోచ్ అయ్యి చెప్పారు. వెంటనే లోకేష్ గారు స్పందించి జస్ట్ 48 అవర్స్లో కూల్చినటువంటి భవనాల స్థానంలో ఆయన కొత్త భవనాలను నిర్మించడంతో పాటు అక్కడికి వెళ్ళడానికి గతంలో లేనటువంటి బస్ సౌకర్యాన్ని కూడా కల్పించారు. దీంతో హిందూ సమాజం, హిందూ భక్తులు, మఠాధిపతులు, పీఠాధిపతులు లోకేష్ గారి యొక్క విచక్షణని, లోకేష్ గారు తీసుకున్నటువంటి ఇనిషియేషన్ని ప్రశంసించారు. మరి ఆ ఇన్సిడెంట్కి ఇప్పుడు విశాఖపీఠం దానికి మరి ముడిపెట్టి చూద్దామా? ఇప్పుడు విశాఖ పీఠం భూములను ఆక్రమించేసింది. గత కొంతకాలంగా భూములను ఆక్రమించి అనుభవిస్తూ ఉంది. పైగా ఇప్పుడు విశాఖపీఠం ఉన్నటువంటి భూమి దాదాపు 1400 స్క్వేర్ యార్డ్స్ ప్రధానమైనటువంటి దేవాలయాలు అక్కడ నిర్మించారు. ఒకానొక సమయంలో స్వరూపానందేంద్ర బాడిగింట్లో ఉండేటువంటి వాళ్ళు, అద్దె ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు, ఆ అద్దె ఇంటి యజమాని ఏమైపోయాడో తెలియదు. ఆ అద్దె ఇంటి స్థానంలోనే విశాఖపీఠం వెలసింది, విశాఖపీఠాన్ని నిర్మించారు స్వరూపానంద అనేది ఇప్పుడు సర్వే చేసినటువంటి రెవెన్యూ అధికారులు చెప్తూ ఉన్నారు. మరి ఆయన ఆక్రమించినటువంటి ఆ ఇంటినైనా అద్దె ఇంటికి ఉన్న అద్దెకి దిగినటువంటి స్వరూపానందేంద్ర అదే ఇంటిలో విశాఖపీఠాన్ని స్థాపించడంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి భూముల్ని ఆయన ఆక్యుపై చేశారు. దానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వం ఆయనకి దాసోహం అంది. గత ప్రభుత్వంలో ఉండేటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మంత్రులు విశాఖపీఠానికి క్యూ కట్టేవాళ్ళు. విశాఖపీఠం చేసినటువంటి రాజశ్యామల యాగం కారణంగానే 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారని చెప్పి భావించారు ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు. అదే విషయాన్ని స్వరూపానందేంద్ర గారు చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారు తన ఆత్మ అని చెప్పేసి స్వరూపానందేంద్ర గారు అనేక సందర్భాల్లో చెప్పారు. ఆయన్ని ముద్దాడారు. 10 కాలాల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలి, 30 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే ఉంటారు అని చెప్పేసి బల్ల గుద్ది చెప్పారు స్వరూపానందేంద్ర. 2024 ఎన్నికల్లో కూడా రెండోసారి ముఖ్యమంత్రి కావడానికి జగన్మోహన్ రెడ్డి గారు రాజశ్యామల యాగాన్ని స్వరూపానందేంద్ర విశాఖపేటలో చేశారు. హైదరాబాద్లో ఉండేటువంటి కోకాపేటలో కూడా చేశారు. కోకాపేటలో విలువైనటువంటి భూముల్ని కేసీఆర్ గారు శారదాపీఠానికి ఇచ్చారు. 100 కోట్లు ఎకరా కోకాపేటలో. ఇదే కోకాపేట ఏరియాలో 5 ఎకరాల భూమిని విశాఖపీఠానికి ఇచ్చారు కేసీఆర్ గారు. మరి కేసీఆర్ ఏమంటారు? ఈ మధ్యకాలంలో ఆయన చేసినటువంటి కామెంట్ ఏంటి? తెలంగాణ సంపదని వనరులని దోచుకోవడానికి నక్కలు వస్తున్నాయి, ఆ నక్కల నుంచి మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్తున్నారు. మరి విశాఖపీఠానికి ఆయన 5 ఎకరాలు ఎందుకు ఇచ్చారు? అలాగే చిన్నజీయర్ స్వామి గారికి ఎందుకు ఇచ్చారు? చిన్నజీయర్ స్వామికి ఇచ్చారు కదా, విశాఖ స్వరూపానందేంద్రకి ఇచ్చారు కదా. విలువైనటువంటి భూముల్ని వాళ్ళిద్దరికి ఇచ్చినటువంటి భూముల విలువే దాదాపు 30 నుంచి 40 కోట్లు ఉంటుంది, పైనే ఉంటుంది. దాదాపు అప్పట్లో చెప్పడం ఏంటంటే 80-90 కోట్ల రూపాయలు ఉంటుందని చెప్పి అన్నారు. కానీ వాళ్ళ వల్ల ఏమైనా ఉపాధి వస్తుందా? ఉద్యోగాలు వస్తాయా? పారిశ్రామిక అభివృద్ధి జరుగుతుందా? లేదు. ఆధ్యాత్మిక అభివృద్ధి జరుగుతుంది. మూఢనమ్మకాల్ని పెంచి పోషిస్తున్నారు కేసీఆర్ అనేది నేను చెప్పడం కాదు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి హోదాలో తెలంగాణ వచ్చి చెప్పారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో విశాఖపీఠం విశాఖలో కూడా ఉంది, అక్కడే ఆరిజిన్. అక్కడ కొన్ని ఎకరాలని ఆక్యుపై చేశారు, దాదాపు 15-20 ఎకరాలు ఆక్యుపై చేశారు ఆయన. ఆ ఆశ్రమం చుట్టూ ఉండేటువంటి 15-20 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ని ఆక్యుపై చేశారు, అటవీ ల్యాండ్ని ఆక్యుపై చేశారు. అక్కడ ప్రత్యేకమైనటువంటి రోడ్ని ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది చేస్తారు కాబట్టి స్వరూపానందేంద్ర ప్రభుత్వ డబ్బులతోటి, ప్రజాధనంతో రోడ్లు వేయించుకున్నారు, ఆశ్రమానికి సెక్యూరిటీ పెట్టించుకున్నారు. మినిస్టర్కు ఉండేటువంటి సెక్యూరిటీ అలాంటి ప్రోటోకాల్ స్వరూపానందేంద్ర పెట్టించుకున్నారు. తిరుపతిలో పైన తిరుమల కొండ మీద ఆయన అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారు, దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది ఇప్పటికి కూడా. ఆయన విశాఖపీఠం తరఫు నుంచి అక్కడ భూములు తీసుకుని తిరుమలలో అక్కడ కూడా ఆకాశ హార్మ్యాల్ని కడుతూ ఉన్నారు చట్టానికి విరుద్ధంగా. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విచారణ అక్కడ కూడా జరుగుతోంది. తిరుమలలో ఎవరైనా మనం వెళ్ళాలంటే కనుక ఘాట్ రోడ్లో దానికి కొన్ని నియమ నిబంధనలు, మార్గదర్శకాలు పాటించాలి. కనీసం 40 నిమిషాలు తక్కువలో మీరు చేరడానికి లేదు, స్పీడ్గా వెళ్ళడానికి లేదు. స్పీడ్ లిమిట్స్ ఉంటాయి, ఆ లిమిట్స్ దాటకూడదు. ఆ లిమిట్స్ దాటితే కనుక మీ వాహనాన్ని మళ్ళీ అలో చేయరు ఘాట్ రోడ్లో. మరి ఇదే స్వరూపానందేంద్ర పైలట్ కారు తోటి అత్యధిక స్పీడ్ తోటి ఘాట్ రోడ్లో మార్గదర్శకాల విరుద్ధంగా ప్రయాణం చేశారు. అయినప్పటికీ ఆయన ఏమీ చేయలేకపోయారు. కారణం, ఆయన ఆత్మ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు 2024 వరకు కూడా. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఓడిపోయారో, ముఖ్యమంత్రిగా దిగిపోయారో, ఆ రోజు నుంచి విశాఖపీఠం మీద ఎంక్వైరీ నడుస్తుంది. ఆ ఎంక్వైరీలో చాలా క్లియర్గా కేవలం చుట్టుపక్కల ఉండేటువంటి భూములనే కాదు, కట్టినటువంటి ఆశ్రమం, ప్రధానమైనటువంటి ఆశ్రమం కూడా ప్రభుత్వ భూమిని ఆక్యుపై చేసే కట్టారు అని చెప్పి రెవెన్యూ శాఖ తేల్చేసింది తన సర్వేలో. తేల్చి ఇప్పుడు అక్కడ ఉండేటువంటి రాజశ్యామల లేదంటే ఇతర టెంపుల్స్ని ఏం చేయాలి అనే దాని మీద ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. దాంతో ఇప్పుడు కాశీనాయన అన్నదాన సత్రాన్ని పునర్నిర్మించారు కదా, హిందూ సమాజం, హిందూ భక్తులు, మఠాధిపతులు, పీఠాధిపతులు వాళ్ళందరూ వెళ్ళి ప్రభుత్వానికి విన్నవిస్తే మళ్ళా పునర్నిర్మాణం కూడా చేశారు కదా లోకేష్ గారు. సో అదే తరహాలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని, లోకేష్ గారిని, చంద్రబాబు గారిని ఏదో రకంగా లైజనింగ్ చేసుకోవాలనేటువంటి ప్రయత్నం ఉత్తరాంధ్రలో ఉండేటువంటి ఒక కీలకమైనటువంటి లీడర్ ద్వారా ప్రయత్నం చేస్తూ ఉన్నారు స్వరూపానందేంద్ర. విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే స్వరూపానందేంద్రకి ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఏ పీఠాధిపతి, మఠాధిపతి సపోర్ట్ చేయట్లేదు. కాకపోతే ప్రధానమైనటువంటి ఆశ్రమంలో ఉండేటువంటి దేవాలయాలు, రాజశ్యామల దేవాలయం కానీ అక్కడ ఉండేటువంటి ఇతర దేవాలయాలు కానీ పవిత్రమైనవి కాబట్టి వాటి జోలికి వెళ్ళొద్దు అనేటువంటి ఒక సంకేతం ఇస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అక్కడ ఆక్యుపై చేసి కట్టినటువంటి దేవాలయాల్ని కూల్చేయడానికి సాహసం చేస్తుందా? ఆ సాహసం చేయలేనప్పుడు ఆక్యుపై చేసినటువంటి భూముల్లో ఆ టెంపుల్స్ ఉండాలి, ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తారు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.